Hello everyone, welcome to Indian Travel Guide. ఈరోజు నవగ్రహ సిరీస్లో తొమ్మిదో గ్రహమైన శనీశ్వర ఆలయం అండి. కుంభకోణికి దగ్గరలో ఉన్న తిరునల్లార్ అనే ప్రదేశంలో ఈ ఆలయం ఉందండి. ఏమంటే ఇక్కడ స్వామి మరకతలింగంలో ఉంటారండి. ఇక్కడ స్వామి అంటే మహాశివుడు దర్బారణ్యేశ్వరగా ఉంటారండి. అమ్మవారు అంబల్ పార్వతీదేవి అనమాట. ఈ శనీశ్వర ఆలయం అండి ఒక అద్భుతమైన ఆలయం, ఒక అద్భుతమైన స్థలమహత్యం అండి. మీరు వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా ఎంతో అద్భుతమైన విషయాలు మన రొటీన్లో జరిగే అనేక విషయాలకు సంబంధించి కూడా తెలుసుద్దండి. నీకు విషయం చెప్తానండి, కొంతమంది కాళ్ళు కడుక్కొని ఇంటికి ఇంట్లోకి రావు. మరి పూర్వం అండి ఇంటికి ఎవరన్నా వస్తే ముందు కాళ్ళు కడుక్కొని నీళ్ళు ఇచ్చేవాళ్ళు, అది ఎవరైనా కావచ్చు. ఆ కాళ్ళు కడుక్కునేటప్పుడు కూడా ఎలా కడుక్కో, కేవలం చిన్న కాళ్ళు కడుక్కునే విషయంలో చిన్న పొరపాటు చేసినందుకు నలమహారాజు మొత్తం పోగొట్టున్నాడు, శనీశ్వరుడు ఆవాహించాడు. అంతటి అద్భుతమైన స్థలమహత్యం ఉంది. మన జీవన విధానంలో కూడా మనం తెలుసుకోవాల్సిన అనేక విషయాలు ఈ యొక్క శనీశ్వర ఆలయంలో ఉందండి. ఏమండి శనీశ్వర ఆలయంలో అంటే ఒక చాలా చాలా పూజలు ఉన్నాయండి. మీరు ఏంటంటే కనుక ఎక్కువ టైం ఇక్కడ కేటాయించడం కోసం నేను లాస్ట్లో ఇది చెప్తున్నానండి. ఎందుకంటే మీరు సాయంత్రం ఐదు ఆరింటికి ఇక్కడికి వెళ్ళిపోయారనుకోండి, చాలా టైం ఉంటుంది, రాత్రి తొమ్మిది వరకు ఉంటుంది. నెక్స్ట్ టైం కుంభకోణం వెళ్ళిపోవటమే కదా. ఇక్కడ ఏంటంటే మీకు కావాల్సిన పూజలన్నీ చేయించుకోవచ్చు. అసలు ఈ తిరునల్లారు ఈ దర్బారణ్యేశ్వర స్వామి శనీశ్వర ఆలయానికి అమ్మవారు పార్వతీదేవి అంబల రూపంలో దర్శనమిస్తున్న అయ్యా ఇక్కడండి ఒక ముఖ్యమైన రోజుల్లో మీకు తిరుపతిలో ఎన్ని కంపార్ట్మెంట్లు ఉంటాయో అన్ని కంపార్ట్మెంట్లు జనం ఉంటారండి. ఇక్కడ అంత పెద్ద రైలింగ్ ఉంటుందన్నమాట ఆ చివరి నుంచి చివరి వరకు. అలాంటి యొక్క అద్భుత క్షేత్రం ప్రపంచం నలుమూలల నుంచి కూడా వచ్చే ఈ అద్భుతమైన శనీశ్వర క్షేత్రంలో నాలుగు కుండాలు ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే మీరు తిరునల్లారు చాలామంది ఏం చేస్తారంటే శనీశ్వరాలయం దర్శించుకోవడానికి వస్తారు, దర్శనం చేసుకుంటారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ శనీశ్వర ఆలయాన్ని, తిరునల్లారు శ్రీ దర్బారణ్యేశ్వర స్వామి అంబల ఆలయాన్ని, శనీశ్వర ఆలయాన్ని దర్శించాలంటే మొట్టమొదటి మీరు ఏం చేయాలంటే నాలుగు కుండాలు ఉన్నాయి. వెంటనే దేవాలయంలోకి వెళ్ళకుండా మీరు ఏం చేస్తారు అంటే కనుక ఫస్ట్ దేవాలయం లోపలే ఉంచే ఉందండి సరస్వతి కుండ ఉంది. దాని ఎదురుగానండి యమకుండం ఉంటుందండి. కరెక్ట్గా మీరు ప్రధాన దేవాలయం ఉంటుంది కదండి, దారి ప్రధాన దేవాలయం ఇలా ఉందనుకోండి, ఇక్కడ బ్రహ్మతీర్థం ఉంటుంది చూడండి, ఇక్కడ ప్రధాన ఆలయం ఎదురే ఉంటుంది. కొద్దిగా ముందుకు వచ్చి ఇటువైపు తిరిగారనుకోండి సరస్వతీ తీర్థం, సరస్వతీ తీర్థం ఎదురుగా యమతీర్థం ఉంటుంది. ఈ యమతీర్థంలో నీళ్ళు ఎప్పుడు కూడా ఎర్రగా ఉంటాయండి.
అట్లాగేంటంటే ఎన్నిటికంటే కూడా ఏంటంటే ముందుగా ఏం చేయాలంటే మీరు మీరు ఏ దుస్తులతో అయితే వచ్చారో ఆ దుస్తులతోటి నలతీర్థానికి వెళ్ళండి. నలమహారాజు ఇక్కడ స్నానం చేసి తన దోషాలను పోగొట్టుకున్నాడు. ఇక్కడ ఈ యొక్క నలమహారాజు చేసి నలమహారాజు దోషాలు పోగొట్టుకున్న ఈ నలతీర్థం అంటే దేవస్థానం నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. చక్కగా మీరు నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తారు అంటే కనుక అక్కడ బట్టలు మార్చుకోవడానికి కానీ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. కాస్త పైసలు ఏమన్నా ఉంటే అక్కడ రూమ్ కూడా తీసుకోవచ్చు, ఎదురు ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఏం చేయాలంటే నలతీర్థంలో స్నానం చేసి ఆ బట్టలన్నీ ఏం చేసి అక్కడ వదిలేసేసి వేరే బట్టలు వేసేసుకొని దేవాలయంలో దర్శనానికి వెళ్ళి పూజలు అవన్నీ చేయించుకోండి. ఇది ముఖ్యమైన ఆచారం అన్నమాట. అప్పుడు మీకు సంబంధించిన శనీశ్వరుకు సంబంధించిన అనేక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏమంటే ఇక్కడ మరకత లింగం ఉందండి. మీరు వీలుంటే మరకత లింగం సమయాలు పూజలు ఉంటే ఆ సమయంలో ఆ మరకత లింగాన్ని కూడా దర్శించవచ్చు. అంటే ఇంద్రుడు ఇచ్చిన మరకత లింగం అండి చోళరాజులకి. అలాంటి అద్భుతమైన మరకత లింగం కూడా ఉంది. ఆ లోపల అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటేనండి ఒకలాంటి క్రమశిక్షణ అనమాట. మనం ఒక ఒక ప్రిన్సిపాల్ దగ్గరికో లేకపోతే మన హైయెస్ట్ హైయెస్ట్ బాసుల దగ్గరికి వెళ్తే మనం ఎంత క్రమశిక్షణతో అలర్ట్గా ఉంటాం అంత అలర్ట్ అయిపోతాం మనం. అక్కడ చాలా రకాల పూజలు ఉన్నాయి, నేను పైన కూడా నేను చూపిస్తానండి. అలాగే ఈ శనీశ్వర ఆలయంలో దర్బారణ్యేశ్వర స్వామికి అమ్మవారికి కూడా అండి రోజుకి ఆరు సార్లు పూజలు జరుగుతాయండి. అలాగే శనీశ్వర ఆలయానికి కూడా శనిగ్రహం ఉన్న ఆలయానికి కూడా ఏంటంటే ఐదు సార్లు పూజలు చేస్తారు. ఇక్కడ శనీశ్వరుడికి నువ్వులు ఇస్తారండి. ఎంతో ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. మీరు వీలైతే కనుక పైన చూడండి, మీకు వీలుంటే కనుక పూజలు చేయించుకోండి. ఏమంటే అలాగే ఏంటంటేనండి ఈ యొక్క శనీశ్వర ఆలయం స్థలమహత్యం ఎంత గొప్పదంటే అంటే అది మీరు ఖచ్చితంగా మీరు వీడియో చివరి వరకు చూడండి. ఏమండి శని మహా శనీశ్వరుడు పడితే ఏ గ్రహానికి పట్టినా మనం రోజులు ఉంటాయో నెలలు ఉంటాయో అనండి, కానీ శనీశ్వరుడు పడితే ఏడేళ్ళు కావచ్చు పద్నాలుగేళ్ళు కూడా పట్టుద్ది. అది శనీశ్వరుడు కనుక ఎంత ప్రభావవంతం అంటే మహాశివుణ్ణే ఏడు రోజుల పాటు ఆరు రోజుల పాటు అడవిలో చుట్టూ త్వరలో ఉంచాడు. అంత ఆ గాథ కూడా మీకు చాలామంది తెలిసి ఉంటుంది. సరే, ఇక్కడ ఈ శనీశ్వరుడు సంబంధించిన విషయానికి వస్తారంటే, ఇక్కడ ఉన్న ఆలయానికి సంబంధించిన విషయానికి వస్తారంటే ఆ మహత్తు, ఆ శనీశ్వరుడు ఏడేళ్ళు పద్నాలుగేళ్ళు కాదండి ఏడు నిమిషాల్లో కూడా ఎలా శనీశ్వరుడు మనల్ని వదిలి వెళ్ళిపోతాడో అన్న విషయానికి ఈ గాథ ముఖ్యమండి. ఆ గాథ ఏంటంటే అండి, పూర్వం అంటే నలమహారాజు అండి ఎంత అందగాడంటే, ఏమండి అందం అనే విషయానికి వస్తేనండి ఈ ప్ర ఈ మొత్తం ఈ ప్ర ఈ సృష్టి మొత్తంలో అందమైన జంతువు ఏంటి తెలుసా అండి?
మళ్ళీ వస్తా.
ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే మీరు నా అబద్ధ రాంగ్ అయితే మీరు ఎవరో పెట్టండి. ఈ మొత్తం సృష్టిలో ఈ ముప్పై మూడు మూడు కోట్ల మంది ప్రాణుల్లో ఏ ప్రాణి అందమైందో తెలుసా అండి మీకు? ఏమండి ఈ ఈ మొత్తం ఈ ముప్పై మూడు కోట్ల ప్రాణుల్లో అందమైన జీవి ఎవరో తెలుసా అండి? ఫస్ట్ పురుషుడండి.
పురుషుడు తర్వాతే ఏ ఏదైనా సరే అందం అంటే ఏదైనా సరే తర్వాతేనండి. అంతటి అందగాడు నలమహారాజు అండి. అంతటి అందగాడే నలమహారాజుని దమయంతి, అంతగా అద్భుతమైన స్త్రీలలో అపురూపమైన అందగత్తైన దమయంతి నలమహారాజుని ఇష్టపడిందండి. అది చూసి అష్టదిక్పాలకులు కావచ్చు, దేవతలు కావచ్చు, అందరూ కూడా ఏంటంటే మీ ఏంటి అందరూ ఇష్టపడ్డారు దమయంతిని. శనీశ్వరుడు కూడా ఇష్టపడ్డాడు. ఇక స్వయంవరం వచ్చింది. స్వయంవరం వచ్చినప్పుడు ఏం చేసిందంటే మన దమయంతి ఆ స్వయంవరంలో నలమహారాజుని వివాహం చేసుకుంది. దాంతో శనీశ్వరుడు మండిపడ్డాడు, మీరు అంతమంది ఉన్నారు, దేవతలు అందరూ ఉన్నారు, అష్టదిక్పాతులు ఉన్నారు, తీసుకెళ్ళి తీసుకెళ్ళి దమయంతిని ఒక నలమహారాజుకి ఒక మానవుడికి ఇచ్చేస్తారా మీరు, ఎందుకు ఊరుకున్నారని చెప్పి కోపం వచ్చిందండి. దాంతో నలమహారాజు మీద కోపం పెంచుకున్నాడు, ఎట్లా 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 అని చెప్పేసి. నలమహారాజు నిత్యం మహాశివభక్తుడు. ఎట్లా ఎలా ఆ నలమహారాజును ఏమంటే శనీశ్వరుడు పట్టాలంటే మనం తప్పు చేయాలండి, గుర్తుపెట్టుకోండి. మనం తప్పు చేసే వరకు శనీశ్వరుడు గేటు దగ్గర వెయిట్ చేస్తానే ఉంటాడు, ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతాడా అని చెప్పేసి. అట్లా ఒకసారి రాచకార్యాల నిమిత్తం ఏమైపోయిందంటే శని మహా మా నలమహారాజు ఏం చేశాడంటే కనుక కాళ్ళు కడుక్కునేటప్పుడు పూర్తిగా కడుక్కోలే, వెనక పొడ ఉంది అంటే కాళ్ళు పూర్తిగా కడిగి లోపలికి వెళ్ళా, అబ్బా అబ్బా దొరికిందిరా అవకాశం అని చెప్పి ఆ పొడ నుంచి నలమహారాజుకి ఆవహించాడు. ఏమండి, శని పట్టాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ ఉన్న ధనము పోగొట్టాలి. ధనం పోగొడితే మనిషి పూర్తిగా ఇదైపోతాడు. ఆ తర్వాత ఒక్కోటి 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 చేసేయచ్చు. అలా ఏంటంటే కనుక ఆ పొడ ద్వారా నలమహారాజును ఆవహించాడు. ఆవహించినప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా, ఎట్లా ఎట్లా పుష్కరుడు అనే వాడిని పరిచయం చేశాడు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన జీవితాన్ని సాఫీగా జరుగుతున్నంత కాలం ఏదో ఒక పరిచయమైన వ్యక్తి వస్తాడు. అది మంచిగా జరగచ్చు, చెడుకు జరగచ్చు, ఆ వ్యక్తిని బట్టి ఉంటుంది. ఏంటంటే శని ఆల్రెడీ పట్టినాడు కాబట్టి పుష్కరుడికి జూదం ఆడే అలవాటు ఉంది, జూదం ఆడే అలవాటు ఉంది, చాలు బెట్టింగ్ చూస్తున్నాం కదా. ఇక సంపదలు ఆ వైభవం చూసేసి పుష్కరుడు ఆహా ఇది ఎలాగైనా కొట్టేద్దాం అని చెప్పి మన వీళ్ళలాగా పుష్కరుడితో జూ జూదానికి ప్రారంభించాడు. ఈ శని ఆలోచనతో ఉన్నాడు కదా, కాసేపు ఏదో సరదానో రిలాక్సో అనుకో అని చెప్పి బిగించేశాడు. ఎప్పుడు జూదం కూడా సరదాతోనే ప్రారంభమవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న సరదాతోటి ప్రారంభమైంది వ్యసనంగా మారుద్ది, రోజులుగా కూడా మారుద్ది. మీరు చాలామంది చూస్తుంటారు. ఇప్పుడంటే పర్మిషన్ లేదు కానీ పేకాడేవాళ్ళు మూడు రోజులు నాలుగు రోజులు లెగను కూడా లెగవరండి. తినడం అక్కడే, తాగడం అక్కడే.
అంత పిచ్చి జోదంలో ఉంటుంది, అది మామూలు పిచ్చి కాదనమాట. ఆ పిచ్చితోటి రాజ్యాన్ని మొత్తం పోగొట్టినాడండి. ఏం చేయాలి ఇక? భార్య నగలు అన్నీ పోగొట్టాడు. ఇక భార్యను తీసుకొని దమయంతిని తీసుకొని అడవులకు వెళ్తుంటే కూడా శని శాంతించలా, పట్టాడు కదా, శని ప్రభావం ఉంటుంది కదా. అలా శని పట్టినప్పుడు చివరికి ఏంటంటే కనుక అతను ఉత్తరీయం ఉందండి, అది కూడా ఎత్తుకుపోయారు కాకులు, ఎన్ని ఏదో ఉంది కదా అని. అప్పుడు దమయంతి చీరను చింపి భర్తకి యొక్క దీన్ని కాపాడిందనమాట. ఆ తర్వాత ఇది అడవి లాంటి దీంట్లో మంటలు లాంటిది వస్తే కనుక వాళ్ళిద్దరు విడిపోయారు. తర్వాత ఈ నలమహారాజు ఎక్కడికి వెళ్ళి వంటవాడిగా చేరి, అందుకని నా నలవంటలు అంటారు, వంటల్లో ఆయనే కదా ప్రే ప్రాముఖుడు నలమహారాజు, వంటవానిగా చేరాడు. ఆ తర్వాత ఎంతో కాలం తర్వాత నారదుడు రాకతోటి విషయం తెలుసుకొని, నలమహారాజా ఎలా ఉండేవాడు అయ్యా, ఆ తేజస్సు ఏంటి, ఆ అందం ఏంటి, ఆ రాజ ఆ యొక్క రాజసం ఏంటి, అసలు నువ్వేంటి, ఒక నల్లగా అయిపోయి జుట్టు తైల సంస్కారం లేక అందవిహీనంగా ఇలా మారిపోయావంటే నేను చూడలేకపోతున్నానయ్యా అని చెప్పంటే నలమహారాజుకి బాధపడుతుంటే, నువ్వు బాధపడబాక, నీకు అన్నీ తిరిగి వస్తాయి, పోయిన సంపదలు తిరిగి వస్తాయి, నీ భార్య నీ రాజ్యం అన్నీ తిరిగి వస్తాయి అని చెప్పేసి ఇక్కడున్న తిరునల్లారు ఉన్న శనీశ్వర ఆలయానికి వెళ్ళి ముందుగా నలతీర్థంలో స్నానం చేసేసి బట్టలన్నీ కూడా వదిలేసేసి వేరే బట్టలతోటి ఈ శనీశ్వర ఆలయాన్ని మీరు దర్శించు, నీకు మొత్తం పోతాయి అని. అప్పుడు నలమహారాజు ఇక్కడికి వచ్చి ఈ నలతీర్థంలో స్నానం చేసేసి భక్తిగా ఈ దర్బారణ్యేశ్వరికి అమ్మవారిని కూడా ప్రార్థించి ఆ బట్టలను తీసేసి వేరే బట్టలు తీసుకొని ఈ ఆలయం లోపికి ఇలా ప్రవేశించగానే, ఈ అడుగు ఇలా పెట్టగానే, రెండో అడుగు పెట్టగానే అతనిలోంచి ఒక నల్లని భూతం అనేది వెళ్ళిపోయింది, లోపలికి రాలేకపోయింది. ఈ నలమహారాజు ఆవని ఆవహించిన శని దోషం అనేది ఉంది చూసారా, ఈ ఆలయంలోకి రాలేకపోయింది. ఒక్కసారి నలమహారాజు తేలికపడిపోయాడు. అంతటి ఒక అద్భుతమైన శక్తిగల క్షేత్రం శనీశ్వర క్షేత్రం. అందుకనే ఏంటంటే మీరు చాలామంది ఇప్పటికి కూడానండి, నేను మీరు నేను నేను చాలామంది నేను చూశాను. పాపం ఒకళ్ళిద్దరికి నేను ఈ విషయం చెప్దాం అనుకోలేపు వాళ్ళు మిస్ అయ్యారు. వాళ్ళు శనీశ్వర ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవాలి కదా, ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. అరే వీళ్ళకి నాలుగు తీర్థాల గురించి చెప్పలేదే అనుకున్నాను నేను, భలే అనిపించింది, అయ్యో సరే కానీలే అనుకున్నాను పాపం. కాబట్టి చాలా ముఖ్యమైన విషయం ఈ నవగ్రహ సిరీసు మీరు నాకు తెలుసండి ఇది ఖచ్చితంగా చాలా అద్భుతమైన సక్సెస్ అని. ఎందుకంటే నాకు ఈ ఛానల్లో నేను చేసిన వీడియోలో అద్భుతమైన సక్సెస్ ఆల్రెడీ నేను చూస్తున్నాను, నేను మీరు అంతా ఆదరించారు. కాబట్టి నెక్స్ట్ ఏంటంటే మీ అందరు దీని మీద థాయిలాండ్లో పుకెట్ క్రాబీ ఇది వీడియోస్ చేస్తాను. నేను ఎప్పుడు కూడా మన యూట్యూబ్ మన ఛానల్లో ఏం చేస్తానంటే ఒక సిరీస్ అంతా కూడా ఆధ్యాత్మికం భగవంతుడు, ఒక సిరీస్ అంతా ఫ్యామిలీ పిల్లలతో ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు మనకు దేవుడి మీద భక్తి ఉండొచ్చు, పిల్లలు ఏం చేస్తారు, అమ్మ ఎప్పుడు దేవుడి గుళ్ళకేనమ్మా అంటారు. అందుకోసమని నేను రెండు సిరీస్ చేస్తానండి. ఈ పుకెట్ కానీ క్రాబీలో మీరు ఫ్యామిలీతో వెళ్తే అద్భుతమైన ప్రదేశాలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, కొత్తగా అలాంటి దంపతులు కావచ్చు, చక్కగా వెళ్ళొచ్చు. నెక్స్ట్ సిరీస్ అది అనుకుంటున్నాను. ఇక అది ఇంకేదైనా ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఆ సిరీస్ చేస్తా. ఎక్కువ మంది ఇది ఎట్లాగో తొమ్మిదో వీడియో కాబట్టి మీరు ఎట్లాగో ఏదైతే ఏ సిరీస్ చేయమంటారో, కాశ్మీర్ చేయమంటారో, ఏది చేయమంటారో చెప్తే అదే సిరీస్ చేస్తా. ఓకేనా? మళ్ళీ మరి కొత్త సిరీస్లో కలుసుకుందాము. కొత్త సిరీస్ ఇందాకనే చెప్పి చెప్పి నోరు తరబడుతుంది. కొత్త సిరీస్లో కలుసుకుందాము. మీ జీవీఆర్. జై హింద్. Thank you. ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.